అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో శ్యామలాదేవి షోడశనామాల స్తోత్రం అయితే చూద్దాము. ఈ స్తోత్రాన్ని గుప్త నవరాత్రులు చేసుకునేటప్పుడు ఈ నవరాత్రుల్లో చదువుకోండి, చాలా మంచిది. సంగీతయోగిని శ్యామ శ్యామలా మంత్రనాయక మంత్రిని సచివేశీ చ ప్రధానేశీ శుకప్రియా వీణావతి వైనికీ చ ముద్రిణీ ప్రియకప్రియః నీపప్రియా కదంబేశీ కదంబవనవాసిని సదా మదా చ నామాని షోడశైతాని కుంభజ ఏతర్యః సచివేశానిం సకృస్తౌతి శరీరవాన్ తస్య త్రైలోకమఖిలం హస్తే అష్టత్య సంశయం. ఇతి శ్రీ బ్రహ్మాండపురాణే లలితోపాఖ్యానే సప్తదశోధ్యాయే శ్రీ శ్యామలా షోడశనామ స్తోత్రం. విన్నారు కదండి, ఈ స్తోత్రం ఈ నవరాత్రుల్లో తప్పకుండా పఠించండి. అలాగే syamala devi navaratrulu యొక్క వివరములు, విశిష్టత, పూజా విధానము మన ఛానల్లో వీడియో చేసి పెట్టడం జరిగింది, తప్పకుండా చూడగలరు. ఓం శ్రీ మాత్రే నమః.